కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తూ రైతు భరోసా నిధులు విడుదల చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఓదేల మండలం పోత్కపల్లి రైతు వేదిక వద్ద రైతులు కాంగ్రెస్ పార్టీ నాయకులు టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. అలాగే ఓదేల గ్రామంలో రైతులు కాంగ్రెస్ పార్టీ నాయకులు టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మూల ప్రేమ్ సాగర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతుల కోసం, రైతు సంక్షేమం కోసం పాటుపడుతూ రైతుల కళ్ళలో ఆనందం చూసేందుకు అహర్నిశలు కృషి చేస్తున్న గొప్ప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు Moola Prem Sagar Reddy, single window chairman Alla Suman Reddy, youth మండల అధ్యక్షుడు రాహుల్ గౌడ్, మాజీ సర్పంచ్ ఆకుల మహేందర్, చీకట్ల మొండయ్య, నాయకులు రెడ్డి రజనీకాంత్ గౌడ్, అంబాల కొమరయ్య, నీళ్ల సీను, వంగ సీను, పడాల రాజు, రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.